మరి అనుకున్న దానికి భిన్నంగా కొంత జరిగింది. ఎనిమిది సీట్లు కాంగ్రెస్ గెలిచింది, ఎనిమిది సీట్లు బీజేపీ గెలిచింది పార్లమెంట్లో. కానీ తెలంగాణకు వచ్చింది ఏంది? గణితం నేర్చుకున్నారా మీరందరూ మ్యాథ్స్ చిన్నప్పుడు? ఎనిమిది ప్లస్ ఎనిమిది ఎంత? ఎనిమిది ప్లస్ ఎనిమిది ఎంత? పదహారు. చిన్నప్పుడు మనకు లెక్కల పంతులు చెప్పింది పదహారు. కానీ వాస్తవం ఏంటంటే తెలంగాణ విషయంలో మాత్రం ఎనిమిది ప్లస్ ఎనిమిది ఎంత? సున్నా. ఎనిమిది మంది వాళ్ళు, ఎనిమిది మంది వీళ్ళు. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందని వాడు గెలిచి పీకింది లేదు, వీడు గెలిచి పీకింది లేదు, వచ్చింది మాత్రం తెలంగాణకు గుండు సున్నా. అందుకే ఒక కోరిక ఉండే, మన్నల్లో ఒక ఐదారుగురాడు ఉంటే పార్లమెంట్లో మన ఇలా నిన్న పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి మేము జాతీయ హోదా ఇయ్యం అని చెప్పేసింది కేంద్ర ప్రభుత్వం. ఇవాళ ఎనిమిది మంది వాళ్ళు, ఎనిమిది మంది వీళ్ళు, కానీ ఒక్కరన్నా ఒక్కరు నోరు మెదిపినరా? కేంద్ర బడ్జెట్లో రూపాయి రాలే, ఒక్కరన్నా ఒక్కరు నోరు మెదిపినరా? కానీ అదే గులాబీ దండు అక్కడ ఉంటే, అదే ఆర్ఎస్ ప్రవీణ్ లాంటి ఎంపీ అక్కడ ఉంటే ఎట్లుంటుండే? ఇలా అక్కడ గర్జిస్తుంటిమి, నిలదీస్తుంటిమి, కొట్లాడుతుంటిమి, ఎట్లా ఇయ్యమని చెప్పి అక్కడ అవసరమైతే గల్లబట్టి అడుగుతుంటిమి. ఓ గది తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణ దళం, మన గులాబీ జెండా, గులాబీ కండువా. అందుకే మీ అందరికి నేను మనస్ఫూర్తిగా మాటిస్తా ఉన్నా, ఆర్ఎస్ ప్రవీణ్ గారి నాయకత్వంలో మీరు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుగా మీరు కొట్టాల్సింది, ఎందుకంటే ఇంకా నాలుగేళ్ళు ఇంకా ముంగట్టున్నది పోరాటం, ముందు కొట్టాల్సింది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు. దయచేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ముందు ప్రవీణ్ అన్నని ఇప్పుడు అక్కడ పంపుతాం మళ్ళొక్కసారి, ఇక్కడ కూడా మాకు అవసరం. ఎందుకంటే ఎన్నో సందర్భాలలో ఎన్నో విషయాల్లో ఆయన మేధస్సు, ఆయన విజ్ఞానం ఇక్కడ పార్టీ హెడ్ ఆఫీస్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవసరం కాబట్టి వారిని రాష్ట్రమంతటా కూడా మేము తిప్పుతా ఉన్నాం, వాడుకుంటా ఉన్నాం. మన గురుకుల బాట అని పెడితే అన్న నేతృత్వంలో, ఎందుకంటే గురుకులాలకు సంబంధించిన సబ్జెక్టు ఆయనకు తెలిసినట్టు ఎవరికి తెలియదు, కేసీఆర్ గారికి ఆయనకు తెలిసినట్టు మాకెవరికి కూడా తెలియదు.